శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూలై మాసంలో కుంభరాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? నిజంగా చెప్పాలి అంటే కుంభరాశి వారికి చాలా అదృష్టకాలంగా చెప్పవచ్చు. ఎన్నో రోజుల నుంచి ముడిపడినటువంటి పనులన్నీ కూడాను సామరస్యంతో ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. వాటి ఫలితాలు కూడాను చాలా సంతోషదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. పెట్టినటువంటి పెట్టుబడులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, కుటుంబపరమైనటువంటి వాతావరణం కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, అన్నీ కూడాను చాలా ప్రశాంతంగా సంతోషకరంగా ఉండేటువంటి రోజులే ఈ జూలై మాసంలో కుంభరాశి వారికి కనబడుతూ ఉన్నాయి. కుంభరాశి వారు పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే ఈ మాసం చాలా విశేషమైనటువంటి మాసంగా జూలై మాసాన్ని చెప్పుకోవచ్చు. మీరు షేర్ మార్కెట్లో బిజినెస్ పెట్టుబడులు పెడతారా, అలాగే కిరాణా వ్యవహారాల్లో పెడతారా, రియల్ ఎస్టేట్ రంగంలో పెడతారా, లేదు మరే ఇతర సంస్థల్లో కావచ్చు, వ్యాపార విషయాల్లో కావచ్చు, మీరు పెట్టేటువంటి పెట్టుబడులు అధిక లాభాన్ని చేకూర్చేటువంటి పరిస్థితుల్లోనే ఉంటాయి. ఏ రకమైనటువంటి నష్టం వాటిల్లకుండా సంతోషదాయకంగా ప్రశాంతంగా ఉండేటువంటి సమయమే ఈ జూలై మాసం. రాజకీయ నాయకులకు ఇంతవరకు మీరు ఎదుర్కొనేటువంటి అవమానాలు దూరమైపోయి గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని పొందేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉంది. అంతేకాకుండా మీ ఉన్నతాధికారుల మన్ననలు, వారి దృష్టి మీ మీద సారించడం, అలాగే మీరు అనుకునేటువంటి ఉన్నత స్థానానికి చేరుకునేటువంటి అవకాశం చక్కగా కనపడుతూ ఉన్నది. తద్వారా మీకు మీ తోటి వారికి చాలా ఆనందదాయకంగా ఉండేటువంటి వాతావరణం కనపడుతూ ఉంది ఈ జూలై మాసంలో. ఇంట్లో వివాహాది శుభకార్యాలు మీ ప్రయత్నంతో తప్పనిసరిగా ముందుకు వెళ్తాయి, ఆనందదాయకంగా ఉంటాయి. ఏవైతే మీ దగ్గర డబ్బులు లేవు, శుభకార్యాన్ని వాయిదా వేద్దామనుకుంటారో అలాంటి కార్యాలు కూడా చక్కగా మీ చేతికి తగిన సమయానికి తగిన ధనం మీ చేతికి అంది శుభకార్యాలు నిర్విఘ్నంగా ముందుకు సాగేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. తద్వారా బంధుమిత్రుల ఆనందోత్సవాలు, అంతేకాకుండా బంధుమిత్రులతో మంచి సాన్నిహిత్యం, అన్నదమ్ములతో శత్రుబాధల నుంచి తొలగిపోయి అందరూ కూడాను సన్నిహితంగా ఉండేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. కుంభరాశి వారు గృహయోగం కోసం ప్రయత్నిస్తే తప్పనిసరిగా గృహయోగం కలుగుతుంది. అలాగే వాహన యోగాలు, ముఖ్యంగా వాహనాలు తీసుకునేటప్పుడు మాత్రం ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోండి. తద్వారా భవిష్యత్తులో కొంతమేరకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి అవి మాత్రం వాహనయోగం ఉన్నది కదా అని చెప్పి వాహనాన్ని కొనుక్కొని రోడ్డు మీద ఇష్టం వచ్చిన స్పీడుతో వెళుతుపోతుంటే, వేగంతో వెళ్తూ ఉంటే తద్వారా ప్రమాదాలు కూడా సృష్టించబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. అలానే గృహయోగాలు మాత్రం సంపూర్ణంగా కనబడుతున్నాయి. ఆ గృహంలోకి మీరు వెళ్ళిన తర్వాత కూడా ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా ఆ యొక్క భూమాత అనుగ్రహం కనబడుతూ ఉన్నది. రియల్ ఎస్టేట్ రంగం వారు పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే కూడాను ఈ మాసం చాలా సానుకూలంగా ఉండేటువంటి మాసం. మీరు పెట్టేటువంటి ఈ సమయంలో పెట్టేటువంటి పెట్టుబడులకు భవిష్యత్ కాలంలో విపరీతమైనటువంటి ఆర్థిక లాభాలు తెచ్చిపెట్టేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. కాబట్టి పెట్టుబడులు పెట్టేటువంటి వారు చిన్న చిన్నగా ఏవైతే చిన్న మొత్తం నుంచి పెద్ద మొత్తానికి పెట్టాలనుకుంటున్నారో ఒకటి రెండు సార్లు ఆలోచించి పెట్టండి. మంచి సత్ఫలితాన్ని పొందుతూ ఆర్థిక లాభాన్ని తద్వారా సంతోషాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. ఏవైతే మీకు రుణగ్రస్త నష్టం అంటే అప్పులిచ్చాం వెనక్కి రావటం లేదు అనుకుంటారో తప్పనిసరిగా ఈ మాసంలో మీ డబ్బులు మీకు తిరిగి వెనక్కి వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. అలాగే మీరు అప్పులు ఇవ్వకుండా ఉండడం మంచిది. దేనికంటే ఈ సమయంలో మీరు ఇచ్చేటువంటి డబ్బులు వెనక్కి రావు. అంతకుముందు ఇచ్చినటువంటి డబ్బులు మాత్రం తప్పనిసరిగా మీకు తిరిగి వెనక్కి వచ్చి మీరు ఆనందంగా ఉండడానికి ఆర్థికంగా కొంతమేరకు సహాయపడుతూ ఉంటుంది. అలాంటి ధనం కూడా ఏదైతే రుణగ్రస్త నష్ట ద్రవ్యం అనుకుంటున్నామో అలాంటి ద్రవ్యం వెనక్కి రావడం, తద్వారా మీ అవసరాలు తీర్చుకోవడం అనేది తప్పనిసరిగా జరిగేటువంటి పరిస్థితి. అంతకుముందు గొడవలు పడుతున్నటువంటి భార్యాభర్తలు కూడాను ఈ యొక్క జూలై మాసంలో అన్యోన్యంగా ఉండేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉంది. ఇదే వాతావరణం కనుక మీరు తప్పనిసరిగా కొనసాగిస్తూ ముందుకు వెళ్తే ఆనందదాయకంగా ఉంటుంది. ఇంట్లో ముఖ్యంగా ఆడవారి చేతికి డబ్బులు చేతికి ఇచ్చి తదుపరి మీ అవసరాలకు కావలసినటువంటి ధనాన్ని కొంత కొంతగా రోజు రోజుకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ వెళ్ళండి. ఇంకా అవసరాల అవసరాలకి మించినటువంటి ధనం కూడా, అంటే ఖర్చులు మించినటువంటి ఆదాయం కూడా మీకు పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతూ ఉన్నది. విద్యార్థులు కూడాను మీరు పడినటువంటి కష్టాలకి మంచి ఫలితం కనబడుతూ ఉంది. మంచి ర్యాంకులు వస్తూ ఉంటాయి. అలాగే నిజంగా మంచి ఫలితాలు, అసలు పాస్ అవ్వరు, పుస్తకం కూడా పట్టుకోలేదు అనుకున్నటువంటి వారు కూడాను ఈ మధ్యకాలంలో అలాంటి విచిత్రాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వారు కూడా పాస్ అయ్యేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి విద్యార్థులు కొంత కష్టపడితే చాలు, మరికొంత ఇష్టపడితే చాలు, మంచి ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు కూడాను సానుకూలంగా ఉంటాయి. ఇంట్లో వివాహానికి మీ పెద్దలు అంగీకారం తెలిపేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉన్నది. కాబట్టి అంటే మీ ప్రేమ వ్యవహారాన్ని ఇంట్లో వారికి తెలపడానికి సరైనటువంటి సమయంగా ఈ యొక్క జూలై మాసాన్ని మీరు ఎంచుకునేటువంటి అవకాశం కనబడుతుంది. ఎంచుకోండి, చాలా మంచి కూడా జరుగుతుంది. అలాగే ఒకసారి ఒప్పుకోమైనా రెండోసారికైనా తప్పనిసరిగా పెద్దల దగ్గర నుంచి అంగీకారం తెలుస్తుంది. తద్వారా మీరు భవిష్యత్తులో వివాహం చేసుకొని ప్రశాంతంగా జీవనం గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది స్త్రీలు మాత్రం పురుషుల్ని మోసం చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇందులో కూడాను పొట్టిగా కొంచెం కలర్ తక్కువగా ఉండేటువంటి వారు, అలాగే పొట్టిగా ఎర్రగా ఉండేటువంటి వ్యక్తుల ఆడవాళ్ళ ద్వారా కొంతమంది మగవాళ్ళు మోసపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగస్తుల్లో మంచి ప్రమోషన్స్, అనుకున్న చోటికి బదిలీలు, అంటే ఎక్కడికైతే మీరు బదిలీ అవ్వాలి, ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారో మీరు కోరుకున్న చోటికి తప్పనిసరిగా బదిలీలు జరుగుతాయి. అలాగే ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు జరుగుతాయి. ఉన్నత అధికారుల మన్ననలు పొందుతారు. అలాగే మీరు పనిచేస్తున్నటువంటి కార్యాలయంలో, ఆఫీసులో ఉన్నటువంటి సన్నిహితులతో సహాయ సహకారాలు తీసుకుంటారు. వారితో కూడా స్నేహపరంగా సంతోషకరంగా ఉంటారు. ఇంట్లో మీరు పనిచేసేటువంటి చోట కూడాను సంతోషదాయకంగా ఉండేటువంటి వాతావరణం నెలకొనేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది. అలాగే ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు కూడా సంపూర్ణమైనటువంటి లాభదాయకమైనటువంటి సంతోషకరమైనటువంటి సమయంగా చెప్పవచ్చును. సన్నిహితులతో సహాయ సహకారాలు, ఉన్నతాధికారుల మన్ననలు, అలాగే మీరు కోరుకున్న కోరుకున్న దానికంటే ఇంకాస్త ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందడం, తద్వారా జీతాలు పెరగడం, ఆనందంగా ఉండడం అనేది తప్పనిసరిగా ఈ ఉద్యోగస్తులకు జరిగే అవకాశం ఉంది. సినీ పరిశ్రమ వారికి కూడాను విశేషమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. అలాగే మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. అసలు కొంతకాలం పనిచేసి మూలన పడిపోయి అవుట్డేట్ అంటుంటాం, అంటే వీరు ఎవరో కూడా గుర్తులేదు అనుకునేటువంటి పరిస్థితులు ఉండేటువంటి సినీ రంగంలో ఉన్నటువంటి పూర్వం ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఈ యొక్క జూలై మాసంలో కుంభరాశి వారికి ఉన్నతమైనటువంటి అవకాశాలు చేజిక్కించుకుంటూ తద్వారా ఆర్థికపరమైనటువంటి లాభాన్ని పొందుతూ సంతోషకరంగా ఉండేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతూ ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా ఈ యొక్క మాసంలో ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. తద్వారా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆనందదాయకంగా ఉంటారు. ముందుగా విదేశాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, విద్యాపరమైనటువంటి అవసరాలకు కావాల్సినటువంటి ధనం కావచ్చు, చేతికి అందుతూ సంతోషదాయకంగా ఈ యొక్క విదేశీ ప్రయాణాలు చేస్తూ అక్కడ స్థిరపడేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి. ముఖ్యంగా వాహనాలతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ నడుము దగ్గర నుంచి ఈ మోకాళ్ళ భాగం వరకు టార్గెట్ చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వెన్నుముక ఇట్లాంటివి కూడా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉన్నాయి ప్రమాదాల్లో. కాబట్టి దూర ప్రయాణాలు ప్రయాణాలు చేయకుండా దూర ప్రాంతాలకి ప్రయాణాలని మనం కొంతవరకు నిబద్ధతతో ఆపుకుంటూ అవసరమైనటువంటి ప్రయాణాలు మాత్రమే చేయండి. ప్రమాదాలకి దూరంగా ఉండండి. రైతులకి ఉన్నతమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు కుంభ కుంభరాశి వారికి జూలై మాసంలో తప్పనిసరిగా వారు అనుకునేటువంటి ధాన్యాలకి గిట్టుబాటు ధరలు కాకుండా ఇంకా ఉన్నతంగా మంచి రేట్లు వస్తూ ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈశ్వర ఆరాధన చాలా చాలా విశేషం. ఈ యొక్క కుంభరాశి వారికి శివాలయంలో ప్రదోషకాలంలో చేసేటువంటి చండీశ్వర ప్రదక్షిణలు చేసి స్వామివారి దర్శనం చేసుకొని, ప్రదోషకాలం అంటే సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల దగ్గర నుంచి ఆరున్నర గంటల లోపల శివాలయానికి వెళ్ళి చండీశ్వర ప్రదక్షిణం చెప్పి అడిగితే శివాలయంలో పంతులు గారు చెప్తారు ఆ విధానాన్ని. ఆ యొక్క ప్రదక్షిణాలు ఒక ఐదు ప్రదక్షిణాలు చేసి శివుడి దర్శనం చేసుకొని శివానుగ్రహం పొంది భస్మధారణ చేయడం ద్వారా మీకు ఉండేటువంటి సకల దోషాలు కూడా నివృత్తి కలిగి అనుకునేటువంటి సకల కార్యాలు కూడా చక్కగా నిర్విఘ్నంగా ముందుకు వెళ్తాయని చెప్పారు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.